ఏపీలో చంద్రబాబుతో జతకట్టిన BJP అధికారంలో భాగస్వామి అయింది. ఏపీలో ఏకపక్షంగా కూటమి విజయం సాధించింది. ఏపీలో ప్రభుత్వం ఏర్పాటు తర్వాత ఎన్నికల్లో ఇచ్చిన హామీలపైన చంద్రబాబు ఫోకస్ చేయనున్నారు. ఇదే సమయంలో Telanganaలోనూ TDPకి ఇంకా కేడర్ ఉంది. ఏపీలో ఎన్నికల సమయంలో Telanganaలో ముఖ్యంగా హైదరాబాద్లో స్థిరపడిన ఏపీ ఓటర్లు మెజారిటీ సంఖ్యలో కూటమికి మద్దతుగా సొంత రాష్ట్రానికి వచ్చి ఓట్లు వేశారు. ఇక Telanganaలో అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల్లో BJP అనూహ్యంగా పురోగతి సాధించింది. 8 సీట్లు గెలుచుకుంది. దీంతో దక్షిణాదిన ఇప్పుడు Telangana పైన BJP నాయకత్వం ప్రత్యేకంగా ఫోకస్ చేసింది. Telanganaలో రాజకీయంగా బలపడాలనేది BJP లక్ష్యం. ఇందుకోసం అసెంబ్లీ ఎన్నికల్లో Janasenaతో BJP కలిసి పోటీ చేసింది. ఆశించిన ఫలితం రాలేదు. కానీ ఒంటరిగా పోటీ చేసినా పార్లమెంటు ఎన్నికల్లో 8 సీట్లు గెలుచుకుంది. దీంతో పార్టీని రాష్ట్రంలో సంస్థాగతంగా బలోపేతం చేసి వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో బలం పెంచుకోవాలనేది BJP వ్యూహం. వచ్చే గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల్లో ఎలాగైనా మేయర్ పీఠం దక్కించుకోవాలని BJP లక్ష్యంగా నిర్ణయించుకుంది. 2020లో జరిగిన గ్రేటర్ ఎన్నికల్లో BJP 44 స్థానాలు గెలుచుకుంది. కానీ వచ్చే ఏడాది జరగనున్న గ్రేటర్ ఎన్నికల్లో TDP Janasenaతో కలిసి వెళ్లటం ద్వారా లక్ష్యం చేరుకుంటామని BJP భావిస్తుంది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని పలు ప్రాంతాల్లో ఏపీ ప్రాంత వాసుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వచ్చే గ్రేటర్ ఎన్నికల కోసం Congress ఇప్పటికే బీఆర్ఎస్ నేతలను తమ వైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తుంది. పలువురిని పార్టీలో చేర్చుకుంది. గ్రేటర్తో పాటుగా స్థానిక ఎన్నికల్లో విజయం రేవంత్కు ప్రతిష్టాత్మకంగా మారుతుంది. అయితే సికింద్రాబాద్, మల్కాజగిరి ఎంపీ స్థానాలు BJP గెలిచింది. BJPకి ఉన్న మద్దతుకు TDP, Janasena బలం తోడైతే గ్రేటర్ పీఠం దక్కటం ఖాయమని లెక్కలు వేస్తున్నారు. అందులో భాగంగానే చంద్రబాబు తాజాగా Telanganaలోనే పార్టీ బలోపేతం పైన చర్యలు మొదలుపెట్టారని చెబుతున్నారు. దీంతో రేవంత్ లక్ష్యంగా BJP రాష్ట్రంలో చంద్రబాబు, పవన్తో కలిసి చేస్తున్న రాజకీయం ఆసక్తికరంగా మారుతుంది.